ఓపెన్ చేస్తే ఫుల్గా లైక్ లిటరల్లీ 6 ఫీట్ రావాలన్నమాట మనకి.
అవును.
హలో, ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు Charran?
ఫర్నిచర్ షాప్కి టు సీ కొత్త ఫర్నిచర్.
ఓకే.
మనకి సోఫా కావాలి కాబట్టి ఎల్ షేప్ సోఫా సెట్, దానికి ఇంకా కస్టమైజేషన్, వియర్డ్ కస్టమైజేషన్స్ ఉన్నాయి మనకి. సో మల్టిపుల్ 2-3 వియర్డ్ అని కాదు కానీ, but I would say weird preferences 2-3
వియర్డ్ preferences చాలా కాదు, చాలా ఫంక్షనల్ ప్రిఫరెన్సెస్ ఉన్నాయి. ఫంక్షనల్ అంటే పనికొచ్చే ప్రిఫరెన్సెస్.
యాక్చువల్లీ. సో అది చేస్తారా, చేయగలుగుతారా? బేసికల్లీ 2 to 3 ఏమంటారు, సోఫాలో ఉన్న ఫీచర్స్ అన్నీ కలిపి ఒక్క వన్ పర్టిక్యులర్ సోఫాలో ఇన్ఫ్యూజ్ చేయాలన్నమాట. Let's see if they can do. Price ఎంత పడుతుంది, ఎన్ని డేస్లో డెలివరీ ఇస్తారు, సో అన్నీ జస్ట్ అన్ని ఇన్ఫర్మేషన్ మనకు కావాలా. Let's see దాని గురించి.
బై the way చాలా స్మార్ట్ ఉన్నావు చరణ్.
న్యాచురల్గా ఉన్నాం అట్లా పుట్టినాం అనమాట.
చాలా చాలా handsome.
Thank you, thank you.
Cool, we are on the way.
ముంగడ జిప్సీ పోతుంది కార్, ఎంత రేరు అసలు కనబడదే కనబడదు. Red colour gypsy. మళ్ళీ ఏమో ఈ ఏరియాలో ఉండేటోళ్ళు ఎట్లుంటారేమో, ఇంత ట్రాఫిక్, ఎప్పుడు చూడు traffic, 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 traffic.
Full, yeah, full chaos.
Just imagine ఆ లెఫ్ట్ సైడ్లో అలా అవతార్లకించి ఒకటేసారి అంతమంది వచ్చిర్రు అనుకో, మొత్తం ప్యాక్ అయిపోతుంది ఇక్కడ, Existing traffic కాకుండా.
Correct. Oh, so true. And
music లేదు కానీ డ్యాన్స్ ఆడుతున్నా నేను వీడియో గురించి.
yes.
ఇప్పుడు ఇది ఉంది కదా వెనకాల ఆనుకోవడానికి, నాకు ఇది ఇక్కడ కూడా కావాలా సేమ్,
ఆ! అవును. అచ్చా! ఓకే.
లిటరలీ ఎల్ షేప్ అనమాట.
ఆ! ఓకే. ఓకే. మొత్తం టోటల్లీ ఎల్ షేపే అంటున్నారు. ఎల్ షేప్ సోఫానే అనుకోండి అది.
Complete L, correct complete 6 అనేది అది ఓపెన్ చేస్తే ఫుల్గా లైక్ లిటరల్లీ 6 ఫీట్ రావాలన్నమాట మనకి.
sofa cum బెడ్డే అనుకోండి. హ్మ్. అవును. నేను చూపిస్తా మీకు ఒక ఫోటో.
మీకు అర్థమైంది కదా?
నా దగ్గర ఉంది, చేపించిన నేను అట్లా కూడా.
యా యా అదే పాసిబుల్ అవుతుంది అన్నారు అక్టోబర్లో అప్పుడు మాట్లాడినప్పుడు. సో వన్
అయితది. అయితదది.
హాయ్ గైస్, ఇప్పుడు నేను డైమండ్ ఫర్నిచర్ నార్సింగి షోరూంలో ఉన్నాను. సో లిటరల్లీ ఇక్కడ ఆర్డర్ మనం ప్లేస్ చేసినాము, డెలివరీ అయిపోస్తుంది మనది, ఆల్మోస్ట్ రెడీ. షోరూంలో ఉన్నాం అనమాట రైట్ now. So ఇక్కడ ఎట్లాంటివి దొరుకుతాయి, మనం ఈ స్టోర్కి ఎందుకు వచ్చినాము, వేరే స్టోర్స్కి ఎందుకు వెళ్ళలేదు, లేకపోతే వెళ్తే అక్కడ ప్రైస్ ఎంత ఉంది, ఇక్కడ వల్ల మనకి బెస్ట్ ప్రైస్ ఎట్లా ఇచ్చారు, ఎట్లాంటి కస్టమైజేషన్ ఇచ్చారు, సో అన్నీ మనకి మాయా గారు చెప్తారనమాట. So she will take care of all the orders here. So తన ద్వారా మనము ఈ స్టోర్ గురించి మొత్తం తెలుసుకుందాము. ఇంకెవరికైనా హెల్ప్ అయితే మంచిది, మీకు వచ్చి ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి లగ్జరీ, అఫోర్డబుల్ లగ్జరీ. సింపుల్గా మెయిన్ బేసిక్ పాయింట్ ఏంటంటే మనకు నచ్చిన సోఫా నచ్చినట్టు మనకి ఇస్తారు. చాలా చూడడానికి లగ్జరీగా ఉంటుంది, బట్ అఫోర్డబుల్ కూడా ఉంటుంది. సో ప్రైస్ ఏంటి అవన్నీ మనం తెలుసుకుందాము, డిస్కౌంట్ ఎట్లా ఇస్తారు అవన్నీ తన ద్వారా తెలుసుకుందాం. ఓకే,
అండ్ ఇప్పుడు నేను సోఫాస్ ప్రైజెస్ చెప్తున్నా. స్టార్టింగ్ మన దగ్గర ఏముంది ప్రైస్ అది చెప్తున్నా అండి. ఓకే, అండ్ చూడండి, ఇది మనం ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఇది ఎల్ షేప్ది నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ఇది ఎల్ షేప్ సోఫా ఉంది. దీనికి నేమ్ అయితే వచ్చేసి మేము షిప్ మోడల్ సోఫా అని అంటాం. అండ్ చూడండి, ఇట్లా బెండ్ హ్యాండిల్స్ ఉంటాయి, ఇట్లా క్రాస్ డిజైన్ ఉంటుంది దీనికి, అండ్ విత్ హెడ్ రెస్ట్తో ఉంటుంది. అండ్ సిట్టింగ్ ఆల్సో ఇది వచ్చేసి మీకు కంఫర్ట్ 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, 2 లేయర్స్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. ఇంకా ఎనీ సోఫా కూడా మన దగ్గర తీసుకుంటే 5 years inside material warranty ఉంటుంది మాది. అండ్ క్లాత్స్ కూడా మేము ఏంటి దర్పణ్, మిత్తల్, మ్యాజిక్ క్రియేషన్ అన్నీ వేస్తాం, రైనా డెక్కర్ బ్రాండెడ్ క్లాత్స్ వెళ్తాం. అండ్ మీరు ఎనీ కలర్ చాయిస్లో కూడా తీసుకోవచ్చు ఎనీ సోఫా. అండ్ ఇది వచ్చేసి చూడండి, మన దగ్గర ఇది యాక్చువల్లీ ఇది ప్రైస్ వచ్చేసి 60,000 ఉంటుంది. మా దగ్గర ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 45,000కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సేమ్ 3+1 1లో ఉంది, సేమ్ డిజైన్, కానీ దీంట్లో వచ్చేసి చూడండి కార్నర్ ఎల్ఎస్సి జస్ట్ దీంట్లో వచ్చేసి హ్యాండిల్స్ 1 1 పెరుగుతుంది. కానీ ఇది కూడా సేమ్ ప్రైజే, ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 42కి వచ్చేస్తుంది. అండ్ ఇది చూడండి లాంజర్ ఉంది, ఇది లాంజర్ మోడల్ ఉంది. ఇది లైట్ కలర్స్ కాంబినేషన్లో చేసినాం మనం. అండ్ హైట్ కూడా మరీ హైట్ ఉండదు, జస్ట్ కొంచెం లో హైట్ ఉంటుంది. అండ్ సాఫ్ట్ కుషనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పైన 2 లేయర్స్ మనం సాఫ్ట్ ఫోమ్ వేసినాం. అండ్ ఇది పాకెటెడ్ స్ప్రింగ్ది ఉంది. అండ్ వన్ చైర్ వచ్చేసి ఇది మోటార్ రెక్లైనర్ ఉంటుంది మా దగ్గర, ఇది లాస్ట్ చైర్, రైట్. అండ్ ఇది వచ్చేసి 2+ లాంజర్ వచ్చింది. ఇది కూడా ఎనీ కలర్స్లో కస్టమర్స్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది మన దగ్గర ఓన్లీ 55,000కి విత్ మోటార్ రెక్లైనర్తో వచ్చేస్తుంది. అండ్ రెక్లైనర్ ఎవరికి వద్దు వన్ చైర్, ఇది జస్ట్ నార్మల్, అది వచ్చేసి 42,000కి వచ్చేస్తుంది. మొత్తం ఇది కాంబో ఉంటుంది. అంటే ఇది ఎట్లా ఉంటుంది అంటే 2 chairs and 1 centre table and L shape sofa and last chair కూడా రెక్లైనర్ వస్తుంది సింగిల్. అండ్ ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్ వస్తుంది. ఇది మొత్తం టోటల్ సెట్ యాక్చువల్లీ 85,000 ఉంటుంది. మేము ఆఫర్లు జస్ట్ 65,000లో ఫుల్ సెట్ ఇచ్చేస్తున్నాం. ఇది లాంజర్ మోడల్ యాక్చువల్లీ, కానీ మల్టీపర్పస్ ఇట్లా చేసినామండి. ఇగోండి ఇట్లా సపరేట్ అవుతుంది ఇది ఇట్లా. అండ్ ఎవరికైనా ఇప్పుడు చూడండి బెడ్ యూజ్ చేసుకోవాలంటే వాళ్ళు ఇది నార్మల్ ఈ డివైడర్కి టేబుల్ టైప్ ఉంది, ఇది అటాచ్ చేసి ఇది బెడ్ కూడా చేసుకోవచ్చు. ఇది మా దగ్గర ఓన్లీ ఆఫర్ ప్రైస్ 38,000కి వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఎనీ కలర్స్ కస్టమైజ్ తీసుకోవచ్చు. ఇది చూడండి సోఫా కమ్ బెడ్. ఇది యాక్చువల్లీ 9x5 and 9x6లో permanent size ఉంటుంది. దీనికంటే మనం ఎక్స్ట్రా కూడా చేసినామంటే ఇది బెడ్ కంఫర్ట్ ఉండదు. యాక్చువల్లీ ఇది 9 ఫీట్లోనే కంఫర్ట్ ఉంటుంది. ఇది సోఫా కమ్ బెడ్ ఉందండి. ఇది ఓపెన్ చేసినారంటే బెడ్ అవుతుంది. కోలో ఇది ఓపెన్ చేస్తే ఇది బెడ్ అవుతుంది. మళ్ళీ చూడండి దీంట్లో స్టోరేజ్ కూడా ఉంటుంది. ఇట్లా స్టోరేజ్ ఉంటుంది చూడండి. ఎనీ ఐటమ్స్ కూడా దీంట్లో నార్మల్గా ఎనీ లగేజ్ సామాన్ ఉన్నాయి అంటే పెట్టుకోవచ్చు నార్మల్గా. ఇది కూడా స్టోరేజ్ ఉంటుంది. అండ్ ఇది ఇట్లా క్లోజ్ అవుతుంది. మళ్ళీ అది క్లోజ్ చేసేస్తే ఇప్పుడు ఈజీగా సోఫా యూజ్ చేయొచ్చు చూడండి. అండ్ ఇది కూడా సిట్టింగ్ కంఫర్ట్ బాగుంటుంది, కుషనింగ్. దీంట్లో కూడా మనం బ్యాక్ సీట్ది కూడా ఎవరికైనా ఈ డిజైన్ నచ్చలేదు, మన దగ్గర వేరే సోఫాస్ ఉంటాయి, దాంట్లో కూడా డిజైన్ నచ్చింది అంటే మనం కస్టమైజ్లో ఆర్డర్లో చేయొచ్చు. ఇది పింక్ కలర్లో ఉంది, లైట్ బేబీ పింక్ కలర్లో ఉంది. అండ్ ఇది రెగ్జిన్ సోఫా ఉంది, లో హైట్ సోఫా ఇది. అండ్ ఇట్లా హెడ్ రెస్ట్ కూడా వస్తుంది ఇది. అండ్ కంఫర్ట్ కూడా మరీ సాఫ్ట్గా ఉంటుంది, కూర్చుంటే కూడా చాలా కంఫర్ట్ బాగుంటుంది ఇది. అండ్ ఇది కూడా మన దగ్గర ఓన్లీ ఆఫర్ ప్రైస్ వచ్చేసి 45,000కి వచ్చేస్తుంది. దీంట్లో కూడా ఎనీ కలర్స్ తీసుకోవచ్చు కస్టమైజ్లో కస్టమర్స్, రైట్. ఇది ఒక రెక్లైనర్ సోఫా ఉంది, 3+1 1 అండి, 3+1 1. ఇది వచ్చేసి 3 సీటర్ 1 and +1. ఇది 2 సీటర్స్కి మోటార్ రెక్లైనర్ ఉందండి ఇది, రైట్. ఇది 2 సీటర్కి మోటార్ రెక్లైనర్ ఉంది. ఇది మన దగ్గర ఆఫర్ ప్రైస్ వచ్చేసి 60,000కి వచ్చేస్తుంది. ఓన్ కలర్లో ఉంది. అండ్ ఇక్కడ సైడ్లో చూడండి మేము లెదర్ వేసినాం. ఇది వుడెన్ ప్లాంక్ టైప్ ఉంది కానీ అది వుడెన్ లేదు డిజైన్. ఈ సైడ్ చూడండి మొత్తం వుడెన్ ప్లాంక్. అట్లా మనకు ఎట్లా అనిపిస్తుంది అంటే డైరెక్ట్ వుడెన్ లాగా, కానీ ఇది వుడ్ లేదు, ఇది కూడా లెదర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి చూడండి బ్రౌన్ కలర్ ఉంది. అండ్ ఇది కంఫర్ట్ చాలా బాగుంటుంది, ఇంపోర్టెడ్ డిజైన్ ఉంది ఇది. ఇది మన దగ్గర వచ్చేసి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 50,000. ఈ సోఫా కూడా చూడండి, ఇది వచ్చేసి సెమీ లెదర్లో ఉంది. ఇది డార్క్ మెజంతా పింక్ కలర్లో ఉంది, డార్క్ ఉంది ఇది. యాక్చువల్లీ మనకు లైట్స్లో అట్లా అనిపిస్తుంది. అండ్ ఇది కూడా మొత్తం ఎల్ షేప్ సోఫా, కానీ దీనికి కుషనింగ్ ఇట్లా డబల్ ఉంటుంది చూడండి, డబల్ కుషనింగ్ ఉంది.
ఇది డబల్ కుషనింగ్ ఉంది, కానీ ఇది ఏంటి ఫిక్స్ ఉంది, సపరేట్ లేదు. కానీ ఇది కుషనింగ్ కూడా కంఫర్ట్ బాగుంటుంది, బ్యాక్ సైడ్ కూడా కంఫర్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మన దగ్గర ఆఫర్ ప్రైస్ 45,000. ఇది చూడండి, ఇది కర్వ్ మోడల్ సోఫా ఉంది. ఇది కూడా మనం రెడ్ కలర్లో చేసినాం. దీంట్లో కూడా ఎన్ని కలర్స్ తీసుకోవచ్చు. మేమైతే రెడ్లో బ్రైట్గా బాగుంటుందని చేసినాం. ఇది హాల్లో జస్ట్ ఎక్కడైనా మనం వేసుకోవచ్చు. ఇది కర్వ్ మోడల్ ఉంది. దీంట్లో మనం 3+1 1 కూడా చేయొచ్చు. కానీ ఓన్లీ 3 సీటర్ ఇది మన దగ్గర 32,000 ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా సింపుల్గా డీసెంట్ ఎలిగెంట్ ఉంటుంది. చూడండి, 3+2 సోఫా ఇది. అండ్ ఇది చూడండి, కుషన్స్ కూడా మనం ఇట్లా డిజైన్గా వేసినాం, ప్లెయిన్గా లేదు, ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ కాంబినేషన్ కూడా బాగుంది. ఎల్లో కలర్లో, లెమన్ ఎల్లో కలర్లో మనం చేసినాం. ఇది 3+2. ఇది మన దగ్గర ఆఫర్ ప్రైస్ ఓన్లీ 45,000కి వచ్చేస్తుంది. ఎవరికైనా చూడండి, ఇప్పుడు ఈఎంఐ మన దగ్గర ఆప్షన్ ఉంది. ఎవరికైనా ఈఎంఐ ఆప్షన్ కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. కానీ మా దగ్గర ఈఎంఐ ఆప్షన్స్లో 8% ఉంటుంది. దాంట్లో వచ్చేసి ఏంటంటే 0% ఈఎంఐ అని ఉంటుంది. దాంట్లో ఎక్స్ట్రా ఏదైనా మా దగ్గర డిస్కౌంట్ ప్రైస్ ఉంది, దాంట్లో 14% ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి అది. అండ్ ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది అండ్ లేబర్ కూడా ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకు బయట నుంచి ఎవరైనా వేరే డిజైన్స్ కూడా ఉంది అంటే తీసుకురావచ్చు నా దగ్గర, నేను ఆ డిజైన్ పట్టి కూడా చేస్తాం. మాది ఫ్యాక్టరీ ఉంది, మొయినాబాద్లో ఫ్యాక్టరీ ఉంది మాది. దాంట్లో మేము ఎవరికైనా కస్టమర్కి ఎనీ చూడాలి అని ఉంది ఫ్యాక్టరీలో అంటే వాళ్ళు కూడా వెళ్ళేసి విజిట్ చేయొచ్చు మా ఫ్యాక్టరీకి కూడా, అక్కడ వెళ్ళేసి చూడవచ్చు. అండ్ ఎనీ డిజైన్స్ బయట నుంచి కూడా తీసుకొచ్చే ఫొటోస్ మనం చేస్తామండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఇది షోరూమ్. అండ్ ఇంకా మా దగ్గర అయితే చూడండి చాలా కస్టమర్స్ అయితే ఇప్పుడు కస్టమర్ టు కస్టమర్ వస్తారు. మాకు రిఫరెన్స్లో కూడా చాలా కస్టమర్స్ వచ్చినారు. అండ్ లైక్ ఫిల్మ్ యాక్టర్స్ వాళ్ళతో కూడా వచ్చినారు, అండ్ లీడర్స్ వాళ్ళతో కూడా వచ్చినారు. ఇట్లా కస్టమర్స్ కూడా మన దగ్గర వచ్చినారు. అండ్ ఒక కస్టమర్ తీసుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్, కొలీగ్స్ అందరూ వస్తారు, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కొనిపెడతారు. అట్లా కూడా కస్టమర్స్ మన దగ్గర ఫుల్ ఉన్నారు. అండ్ ఆంధ్ర నుంచి కూడా మన దగ్గర వచ్చినారు కస్టమర్స్. మనం అంత దూరం కూడా పంపించినాం డెలివరీస్ అట్లా. అవును, యాక్చువల్లీ దూరం ఉంది అనుకోండి, కస్టమర్ మనకు వీడియో పంపించచ్చు. హాల్ది వీడియో పంపిస్తే కూడా మేము క్యాచ్ చేసుకుంటాం. జస్ట్ మనకు ఎనీ కస్టమైజ్ ఉంది లాంజర్ది ఎనీ అయితే మనకు ఏంటంటే వాళ్ళు మనకు ఇట్లా లాంజర్ రైట్ సైడ్ రావాలా లెఫ్ట్ సైడ్ రావాలా అది ఒక ఆప్షన్ చెప్పేస్తే మనం చేసేస్తాం. అట్లా కస్టమైజేషన్ ఉంటుంది, కలర్ ఆప్షన్ ఉంటుంది, సైజ్ కస్టమైజేషన్. ఇప్పుడు నేను చెప్పే సైజు మనది ఎల్ షేప్ది 10x8 size. 10x8 size కంటే 1 సీట్ పెరిగింది కస్టమర్ది, ఎక్స్ట్రా ప్రైస్ ఉంటుంది అట్లా.
ఓకే.
మా షోరూమ్ వచ్చేసి నార్సింగి అండ్ ఇది వచ్చేసి టాటా మోటార్స్ పక్కా ఉంటుంది బిసైడ్. అండ్ మీరు మెహదీపట్నం నుంచి స్ట్రేట్ వచ్చినారనుకోండి, గోల్కొండ కిలా క్రాస్ అయిన తర్వాత, ఆర్మీ క్యాంప్ క్రాస్ అయిన తర్వాత మనకు మెయిన్ రోడ్లోనే అక్కడే ఉంటుంది. అండ్ మా షోరూమ్ పక్క టాటా మోటార్స్ పక్కనే ఉంది. అయితే మీరు ఏంటంటే అక్కడ నుంచి వస్తే, లేకపోతే ఇక్కడ గచ్చిబౌలి నుంచి వస్తే మాంగళ్య షోరూమ్ క్రాస్ తర్వాతనే మనది ఉంది.